హలో కావ్యారెడ్డి గారండి?
అవునండి.
Praise lord sister. నా పేరు మల్లికార్జునరావు అండి. నేను గాడ్స్ వే మిషన్ నుండి కాల్ చేస్తున్నాను. మీరు మెయిల్ పెట్టారు కదండి, అందుకని చేశాను సిస్టర్.
సిస్టర్ అంటారేంటండి? మీరేమన్నా నాకు అన్న అవుతారా లేకుంటే తమ్ముడు అవుతారా?
మేడం ఎవరైతే ఏముందండి, సిస్టర్ని పిలవటంలో తప్పేముంది మేడం?
అదండి మీకు ఇంత గౌరవం ఇచ్చి మాట్లాడడానికైతే మేము మెయిల్ చేయలేదండి. ఎందుకు మీరు అట్లా మత ప్రచారం చేస్తున్నారు? మీకేం పని పాట లేదా?
మత ప్రచారం ఎవరు చేశారు మేడం?
మీ దేవుడు మీకు గొప్ప అయితే మీరు మంచిగా చెప్పుకోండి, అంతేగాని మా దేవుడిని ఇన్వాల్వ్ చేసి ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు?
అంటే ఏమి ఇన్వాల్వ్ చేశాం మేడం? మా దేవుడి గురించే కదా మేము చెప్పుకుంటున్నాము. మేమేమి ఇన్వాల్వ్ చేసాం?
మా దేవుళ్ళు కూడా ఉన్నారు కదా, 33 కోట్ల మంది ఉన్నారు మా దేవుళ్ళు కూడా.
అవును మీ దేవుళ్ళు మీరు మేడం, మీరు ఇట్లా మాట్లాడితే నేను ప్రతిదీ రికార్డ్ చేస్తాను మేడం.
మీరు వాళ్ళ గురించి చెప్పండి. ఎందుకు
నేనేం భయపడను. మీరు ఇట్లా మాట్లాడొద్దు. కొంచెం మర్యాదపూర్వకంగా. నేను మిమ్మల్ని ఏమన్నాను?
చేసుకోండి అండి, మాకేం భయము,
సిస్టర్ గారని పిలిచాను, తప్ప అండి? ఇదేనా మీకు మీ దేవుడు మీ 30 కోట్ల మంది ఉన్నారు అన్నారు కదా, 33 కోట్ల మంది ఇదే నేర్పించారా మీకు?
చేసుకోండి, మాకేం భయము.
కనీసం మాట్లాడే సంస్కారం లేదా మేడం?
అయినా మేమెందుకు కాల్ చేస్తున్నాం, మీరు ఒకసారి ఆలోచించండి, కొంచెం నిదానించి మాట్లాడండి. మాకేం పని లేక చేయలే.
ఏమంటే నేనా నిదానించి మాట్లాడాల్సింది మీరా? ఇదేనా న్యాయం?
సరే సరే అండి, ఒక్క మాట మేము మాకు కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం, చెప్పండి చెప్పండి.
చెప్పండి మేడం.
ఎందుకు మీరు మా దేవుళ్ళని కించపరుస్తా మీ దేవుళ్ళని హైలైట్ చేసుకుంటే ఎందుకు మాట్లాడతారు? మాకు దేవుళ్ళు ఉండారు కదా,
ఎవరిని కించపరిచారండి? ఏ దేవుడి గురించి మాట్లాడాను నేను? నేను మా దేవుడి గొప్పతనం నేను ప్రకటించుకుంటున్నాను, మీకేంటి నష్టం?
33 కోట్ల మంది మాకు దేవుళ్ళు ఉండారండి, మీ దేవుడే కాదు గొప్ప.
ఉంటే మీ దేవుడు గొప్పతనం ఉంటే మీరు ప్రకటించుకోండి మేడం, ఎవరు కాదన్నారు
ప్రకటిస్తాము, ప్రకటించేటప్పుడు మా దేవుళ్ళు కించపరుస్తున్నారు మీరు, అందుకని మీ మాట మాట్లాడుతున్నా నేను.
మేడం? నేనేమీ కించపడలేదండి. మీరు ఏం చూశారు? నేను ఎప్పుడు అసలు మీ దేవుళ్ళ పేరు కూడా ఎత్తలేదే. మీరు ఏం చూసి మాట్లాడుతున్నారు అసలు మీరు?
రాళ్ళు అంటారు మా దేవుళ్ళని, మగ విగ్రహాలు అంటారు, చెట్లు అంటారు, పాములు అంటారు, ఇవన్నీ అంటారు.
అవును మేడం, నేను హిందువునండి, నేను క్రిస్టియన్ కాదు. నేను ఇప్పటికేం మార్చుకోలేదండి, నా సర్టిఫికేట్లో కూడా హిందూ అనే ఉంది.
అది ఏదైనా కానివ్వండి, మీరు ఎందుకు నమ్మారో మాకు అనవసరం అదంతా.
ఒక్క నిమిషం మేడం. అవునండి, అవును మేడం, నేను హిందూనండి. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుమలలో గుండు చేయించుకున్నాను. నేను కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే అన్ని టెంపుల్స్ తిరిగాను. నాకు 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 వాటిల్లో నిజాయితీ ఏం అనిపించలేదు.
అయితే నువ్వు కోపట్టిపోయినావు,
నేను దాన్నే ప్రచారం చేస్తున్నాను. నాకు నిజాయితీ యేసుక్రీస్తులో దొరికింది. నేను యేసుక్రీస్తు గురించి ప్రచారం చేసుకుంటున్నాను. మీరెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి? అసలు ఎందుకు మెయిల్ చేసింది? ఎందుకు నన్ను తిట్టడానికి మెయిల్ చేశారా మీరు?
మిమ్మల్ని తిట్టడానికి ఏం చేయలేదండి.
మరి ఎందుకు ఏం మాట్లాడుతున్నారు మీరు?
మాకు కొన్ని కావాలి, మీరు కూల్గా మాట్లాడితే మేము ఏమైనా అడుగుతాము. మీరు ఇట్లా
చెప్పండి. అంటే నేను కూల్గానే ఉన్నాను మేడం. మీరే అనవసరంగా బ్రదర్ ఎవరు సిస్టర్ ఎవరు ఇట్లా మాట్లాడారు మీరు. సిస్టర్ అంటాం తప్ప అంటే?
అంటే ఇట్లా అలా ఏం దాన్ని వదిలేసేయండి, మేము చెప్పేది ఒక మాట వినండి.
చెప్పండి మేడం.
ఇప్పుడు మాకు దేవుళ్ళు ఉండారు 33 కోట్ల మంది. సరే, మీరు ఇంతగా ప్రచారం చేసి మనుషులు మార్చాల్సిన అవసరం ఏముంది?
నేను మార్చడానికి ఇదేం మతం కాదు మేడం. నేను ఒకప్పుడు హిందూగా ఉన్నాను. నేను భయంకరమైన వ్యక్తిని, నాకు అన్ని వ్యసనాల్లోనే ఉండేది. నాకు అసలు ఎప్పుడు సాటిస్ఫాక్షన్ లేదు. సో నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఈ ప్రశాంతత నేను అందరికీ ప్రకటించుకుంటున్నాను. అందులో మా బైబిల్లో తిప్పుందండి. మా బైబిల్ ఏదైతే చెప్పిద్దో మేము అదే చేస్తామండి. బైబిల్లో ఉంది, మీరు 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 సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్తుందండి మా బైబిల్.
మాకుందండి ప్రశాంతత, మా దేవుళ్ళు కూడా ఇస్తారు.
అందుకనే మేము ఏదైతే సత్యాన్ని తెలుసుకున్నామో దాన్ని మాత్రం మేము ప్రకటించుకుంటా ఉంటాం మేడం.
మీకేంటి నష్టం ఏంటి?
ప్రకటించండి, మా వాళ్ళకి ఎందుకు ప్రకటిస్తారు మీరు?
అవును మేడం, నేను అయ్యప్ప మాల వేసుకున్నాను, నేను తిరుపతిలో గుండు చేసుకున్నాను కాబట్టి నాకు అక్కడ సత్యం లేదని తెలిసింది, నేను దాన్నే ప్రకటిస్తున్నాను. అంతేగాని మీ దేవుడు నేనేం కించపరచట్లేదే. ఏం మీ దేవుడికి నేను ఏమైనా చెప్పానా? మీ దేవుడికి ఏమైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, లేకపోతే 2-3 పెళ్ళిళ్ళు అయినాయి, లేకపోతే 1000 మంది గోపికలు ఉన్నారు, ఒక్కొక్కరికి నేనేమంటే అక్రమ సంబంధాల గురించి అని చెప్పానండి? నేను వేసుకున్నాను, అయ్యప్ప మాల వేసుకున్నాను, నాకు సాటిస్ఫాక్షన్ లేదు. నేను తిరుపతిలో గుండు చేసుకున్నాను, నాకు సాటిస్ఫాక్షన్ లేదు. నేను ఇదే చెప్పుకుంటున్నాను. కానీ మీ దేవుడికి ఉండే లోపాలు నేను ఏమైనా ఎత్తి చూపిస్తున్నాను బయటికి?
సరే మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మీ సాటిస్ఫాక్షను మీ సంతోషం ఏదో చెప్తున్నారు కదా.
మేడం
సరే నేను చాలా రోజుల నుంచి మీ వీడియోలు చూస్తున్నాను నేను ఇప్పుడు.
చూడబాకండి మేడం, మీకు నచ్చకపోతే చూడబాకండి.
సరే సరే ఒక్క నిమిషం, ఒక్క పాయింట్ అడగనివ్వండి నన్ను. వీడియోలు చూస్తున్నాను మేమేమి చూస్తుంటే సరే మీకేమొచ్చింది అసలు? నీ దేవుడు అంటున్నావు, ఊరూరా తిరుగుతున్నావు, కార్లలో తిరిగి ప్రచారం చేస్తున్నావు, బాగుంది. జాబులు లేవు, ఏమీ లేవు, పని పాట లేదు అసలు నీకు, కార్లో తిరుగుతున్నావు. ఏం ఇప్పుడు నీ కారు కూడా పోయింది, నీ కారు కూడా నీకు దేవుడు ఇలా ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, రోడ్డు పడినావు.
మేడం మేము ఈ లోకంలో ఉండే వాటి కోసం ఆశించం మేడం.
ఇప్పుడు నువ్వేమి ఏమి ఎవరికి ప్రకటిస్తావు, ఏం చెప్తావు?
ఈ లోకంలో ఉండే జాబుల కోసం, ఈ లోకంలో ఉండే బిజినెస్ల కోసం, ఈ లోకంలో ఉండే కార్ల కోసం మేము ఆలోచించమండి. ఏమి జరిగినా మాకు దేవుడి చిత్తమని ఒకటి ఉంటుంది మేడం. దేవుడు ప్రణాళిక చొప్పున ఏదైనా జరిగిస్తాడు. ఏ టయానికి మనం తింటామో, ఏ టయానికి టీ తాగుతాం, కాఫీ తాగుతాం కదా, ఏ టైంలో మనిషి పుట్టాలి, ఏ టైంలో ఏ పని చేయాలి, ఏ టైంలో నా పని చేయాలి, ఏ టైంలో ఆయన మళ్ళీ తీసుకుంటాడు, ఇదంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఉంటుంది మేడం. మనం ఈ భూమి మీద ఏదైతే ఆశిస్తామో అవి ఏమి ఉంచడండి దేవుడు. ఆయన చిత్తం ఏంటో ఆయన నెరవేరుస్తాడు. ఎందుకంటే ఈ భూమిని మొత్తం సమస్త సృష్టిని నోటి మాటతో 6 రోజులు సృష్టించాడు. 5 రోజులు సృష్టించి 6వ రోజున, అవును మేడం, 6వ రోజున మనిషిని తయారు చేశాడు.
అయ్యో ఇవన్నీ వినటానికి బాగుంటాయిలేండి.
స్వయంగా ఆయనలాగే తయారు చేసుకున్నాడు. ఆయన ఇష్టం, ఆయన ఏమైనా చేయొచ్చు. జస్ట్ ఇక్కడ ఈ నిమిత్త మాత్రమేనండి. మీకు కూడా నిజాన్ని తెలుసుకోవట్లేదు మేడం. సృష్టికర్త నిజమైన యేసుక్రీస్తే, మీరు కూడా తెలుసుకోండి.
సరే నమ్ముకున్నాను అంటున్నావు, సరే
మీరు తెలుసుకుంటే ఇలా మాట్లాడరు.
ఉన్నావు పోగొట్టుకొని ఇంకేం చెప్తావు ప్రజలకి? నీ దేవుడు.
ఏంది మేడం ఉన్నాయి పోగొట్టుకునేది? నీకేమైనా చెప్పారా మేడం నా ఏమన్నా పోయినాయని? నాకేమైనా నువ్వు కూడి పెడుతున్నావా మేడం రోజు? నువ్వేమన్నా నాకేమైనా డబ్బులు ఇస్తున్నావు ఒక రూపాయి? నువ్వేమైనా నాకు కూడి పెడుతున్నావా మేడం? మమ్మల్ని మా దేవుడు పోషిస్తున్నాడు, నేను నా దేవుడి గురించి ప్రకటించుకుంటున్నాను. మీకు నష్టం ఏంటి? నేను ఎక్కడ మీ దేవుడిని నేను విమర్శించట్లేదే.
సరే ఇన్ని మాట్లాడుతున్నావు కదా, ఒక్క నీ దేవుని అంతగా నమ్మేసుకున్నావు, అన్ని వదులుకున్నావు, సరే పోయినా కూడా తిరుగుతాను మళ్ళీ, అన్ని పోయినా కూడా మళ్ళీ అదే నీకు.
మేడం అసలు
సరే ఇప్పుడు ఏంటి ఉపయోగం చెప్పు?
ఫస్ట్ మీది ఏ ఊరండి? మీది ఏ ఊరు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
మా ఊరితో మీకేం పని అండి?
మీది ఏ ఊరు మేడం? మీ దేవురో తెలుసుకోవడం తప్పేముంది?
మాది పులివెందులండి.
పులివెందులైతే
ఇప్పుడేమి వచ్చి ఏం చేస్తారు?
అంటే వచ్చి కాదు మేడం, మీరు చాలా ర్యాష్గా మాట్లాడుతున్నారు మేడం. అట్లా కరెక్ట్ కాదు, పద్ధతిగా మాట్లాడాలి. ఆడవాళ్ళు అంటే స్త్రీలను మేము కూడా గౌరవిస్తాం, స్త్రీలను మేము కూడా గౌరవిస్తాం.
మేము మాట్లాడేదే ఇట్లా అండి.
మీరు పద్ధతిగా ఉండాలి.
అంటే మీ వాళ్ళలాగా ముండమపుల్లాగా తెల్ల చీరలు కట్టుకొని తిరుగుతూ ఉండాలంటావు, ఏమన్నా మౌనంగా ఉండాలి.
అది కూడా మేడం చూసారా, మీరు ఎంత రాంగ్గా మాట్లాడుతున్నారు తెలుసా మీకు? ముండమోపులాగా ఎవరు తిరుగుతున్నారండి? వాళ్ళు ఎందుకు తెల్ల చీరలు కట్టుకుంటున్నారు మీకు తెలుసా? మీకు తెలుసా అండి? ఈ లోకం శాశ్వతం కాదు మేడం. అందరూ చనిపోయిన తర్వాత స్వర్గానికి కొంతమంది వెళ్తారు, నరకానికి కొంతమంది వెళ్తారు. స్వర్గంలో అందరూ తెల్ల చీరలాగే కాదు, మనమంతా మహిమ వస్త్రాలు ధరించుకుని ఉండాలి మేడం. అందుకని దానికి సాదృశ్యంగా వాళ్ళు ఇక్కడ ఉంటారు. వైట్ అనేది పీస్కు సాదృశ్యం అండి, సంతోషానికి సాదృశ్యం అది.
సరేలేండి, సరే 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 సరేలేండి.
ఆహా, మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు మీరు అట్లా మాట్లాడుతున్నారు చెప్పండి? అంటే ముండమోపులే తెల్ల చీరలు కట్టుకుంటారా, వేరే వాళ్ళు కట్టుకోకూడదా?
సరే ఇవన్నీ పక్కన పెట్టండి, కానీ ఇవన్నీ పక్కన పెట్టండి.
అన్నీ మీరే స్టార్ట్ చేస్తారు, పక్కన పెట్టంటారంటారు. ఏంటి మేడం ఇదేం పద్ధతి అసలు మీది?
అని స్టార్ట్ చేస్తారు.
సరే, ఇన్ని మాట్లాడుతున్నారు, ఒక్క ఉపయోగం చెప్పు మీ దేవుని నమ్ముకోవడం వల్ల.
చెప్పండి. మా దేవుడిని నమ్ముకోవటం వల్ల ఒక్క ఉపయోగం కాదు మేడం, చెప్పలేనని ఉన్నాయి. ఆయన గురించి రాయాలంటే అసలు నీకు ఈ ప్రపంచం సరిపోదు. అది ఏమనుకుంటున్నారు మీరు?
సరేలేండి, మీ మీ దేవుడి గురించి రాయాలంటే ప్రపంచం సరిపోదులేండి.
ఏముందండి ఇప్పుడు నేను ఒక నిమిషం మేడం, నాదే ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. మేడం మీ దేవుళ్ళ గురించి నేను ఏం మాట్లాడట్లే, నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నాను. ఉపయోగం ఏముంది నాకు? ఏమీ లేదు. నేను నా దేవుడిని నమ్ముకోవడం తర్వాత నా దేవుడిని నేను నమ్ముకోవటం వల్ల నాకు నిత్య జీవం ఇస్తున్నాడు ఆయన. నేను ఎందుకు నమ్ముకోను?
ఇప్పుడేమొచ్చిందిలేండి, ఉన్న కారు పోగొట్టుకున్నారు కానీ.
ఏంటంటే ఉన్న కారు అది కాకపోతే కొత్తది ఇస్తాడు మేడం. ఏమనుకుంటున్నారు మీరు? దేవుడు అంటే కారు ఉంటే ఎంత, పోతే ఎంత? కారు కోసం ఏమన్నా ఉంటున్నాం అనుకుంటున్నారా ఏంటి? మేము కారు లేకపోతే నడిచిపోయి సువార్త చేస్తాం మేడం.
సరేలేండి, కానీ ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఇప్పుడు ఇంకోటి అడుగుతా చెప్పండి నాకు ఒక మాట.
ముందు దీనికి చెప్పండి మేడం, కారు లేకపోతే మేము నడుచుకుంటూ వెళ్ళి మా దేవుడి గురించి మేము ప్రచారం చేసుకుంటాం, మీరేమైనా ఆపగలరా?
ఇప్పుడు అది మీ పిచ్చిలేండి, మీ పిచ్చి ఎవరేం చేస్తారు చెప్పండి.
ఆ పిచ్చని మీరు అనుకుంటున్నారు. ఎవరు పిచ్చిలో ఉన్నారో తెలుసుకోవాలి. ఎవరు మత పిచ్చిలో ఉన్నారు, ఎవరు మతోన్మాదులు మాటలు మాట్లాడుతున్నారో తెలుసుకోండి. అట్లా కించపరచుకుంది మేడం.
మీ పిచ్చి మీకు ఎక్కింది, మమ్మల్ని ఏం చేయమంటారు దానికి?
మేడం మీరు కూడా స్త్రీలు మేడం, స్త్రీలను గౌరవించాలి. మీరు మునమోపులాగా తెల్ల చీరలు కట్టుకొని వస్తారా, మీ వాళ్ళలాగా రమ్మంటావా అని ఎట్లా మాట్లాడుతున్నారు మీరు?
అవును, మీరు అట్లా తయారు చేస్తున్నారు, అట్లా తయారు చేస్తున్నారు.
తయారు చేసేది ఏం లేదు మేడం. ఎవరు బొట్టు తీసే, ఎవరు బొట్టు
అంతెందుకండి, మా వాళ్ళలోనే ఒక అమ్మాయి నమ్ముకుంది.
అవును
చర్చికి పోతే బొట్టు తీసేయమన్నారు, గాజులు తీసేయమన్నారు, బంగారం వేసుకోవద్దు అంటున్నారు. ఆ అమ్మాయి ఏమో పిచ్చి పట్టి అన్నీ తీసేసి అటు తిరుగుతూ ఉంది.
అవును మేడం. ఆమెకు లేని ప్రాబ్లం నీకేంటి?
మాకేమనిపిస్తుందండి?
ఆమెకు లేని ప్రాబ్లం నీకేంటి మేడం?
మా పాపే, మా బంధువుల అమ్మాయి, ఒక అమ్మాయి అమ్మాయిలా కనపడాలి కదా.
బైబుల్లో ఎక్కడ మేడం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం మేడం, బైబుల్లో ఎక్కడ బొట్టు తీసేయండి, మీరు తెల్ల చీరలు కట్టుకోండి, పూలు పెట్టుకోబాకండి, బంగారం పెట్టుకోబాకండి ఎక్కడా లేదండి. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి?
మరి మీరెందుకు అట్లా ప్రచారం చేస్తున్నారు?
ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇవ్వాలి. వాళ్ళు నిజంగా దేవుడితోటి మేడం, వాళ్ళతోటి దేవుడు మాట్లాడుంటాడు, అందుకని వాళ్ళు తీసేసి ఉంటారు మేడం.
అవన్నీ కాదండి, ఇప్పుడు మీరు చెప్పబట్టే కదా మా వాళ్ళు అట్లా చెడిపోయినారు. మీరు అట్లా చెప్పబట్టే కదా మా వాళ్ళు అట్లా చెడిపోయినారు.
ఏంది మేడం, ఎందుకు చెడిపోతారు మేడం? మీ వాళ్ళు మీరు కంట్రోల్ చేసుకోండి. మరి మీ దేవుడి దగ్గర అంత పవర్ ఉంటే మరి అందరూ మారకుండా ఆపొచ్చు కదా, మీరు కూడా ఆపండి.
ఏందండి అది? ఆ అమ్మాయి గాజులు వేసుకోదు, బొట్టు పెట్టుకోదు, చైన్లు వేసుకోదు, ఏందండి అది? ఒక అమ్మాయి ఇప్పుడు భారతదేశ సాంప్రదాయం ఏంటండి?
అవును మేడం, వేసుకోరంటే ఆవిడ ఇష్టం మేడం, ఆవిడ ఇష్టం మేడం.
మంచిగా కట్టుబొట్టు ఉండి అందంగా కనపడాలి కదా ఆడపిల్లలంటే. అదేందది?
అందంగా అదే మేడం, మీరు అన్నందుకు మళ్ళీ మీరేమనుకోవద్దండి, మరి నేను కూడా మాట్లాడతాను, మీరు మాట్లాడుతున్నారు కాబట్టి. ఇప్పుడు కట్టుబొట్టు అందంగా కనిపించాలి, ఎంతవరకు కనిపించాలి అంటే సరే వాళ్ళని తెల్లచీరలు కట్టుకున్నందుకు సరే నువ్వు తీసి పడేసావు, నేను మిమ్మల్ని ఏం అనట్లేదు, నాకంటే స్త్రీలు అంటే గౌరవం. ఇప్పటికి కూడా మీరు తిట్టినా కూడా మీరు మా సిస్టర్తో సమానం, మీరు అక్కో చెల్లో నాకంటే పెద్ద చిన్న నాకు తెలియదు, సరే మీరు కూడా మా సిస్టరే, నేను చెప్తున్నాను. అంటే అందం అనేది ఒక తెల్ల చీరలు కట్టుకోకపోవడం వల్ల అందం ఉండేది కాదండి. అది వేషధారణ ఎట్లా ఉండాలంటే తగు మాత్రమే ఉండాలి. మాకు బైబిల్లో ఉందన్నమాట, తగు మాత్రం వస్త్రంలో ధరించుకోవాలని ఉంది. అంతేగాని మేము జాకెట్లకే 10,000 పెట్టి కుట్టించి మా అందాన్నంతా మా ఆడవాళ్ళ అందాలంతా బెడ్రూమ్లో కాకుండా బయట మా దగ్గర మగవాళ్ళకి చూపించమని చెప్పట్లేదండి మా బైబిల్.
సరే అండి,
మా బైబిల్లో తగు మాత్రం వస్త్రం ధరించుకొని అందరికి నీట్గా ఉండండి, మౌనంగా ఉండండి అని చెప్తుందండి స్త్రీలని.
సర్లేండి. ఇప్పుడు
అంతేగాని మరీ అసలు ఇంకెందుకులేండి మాట్లాడితే బాగోదు.
ఎవరిది వాళ్ళ గొప్పలేండి. మా భగవద్గీతలో కూడా చాలా ఉన్నాయిలే కానీ ఎవరిది వాళ్ళ గొప్పలేండి.
అదేనండి, 10,000 పెట్టి జాకెట్ కుట్టుకూలికే 10,000 పెట్టి మీ భర్తలకి బెడ్రూమ్లో కాకుండా బయట కూడా మీ అందాన్ని చూపించమని మా బైబిల్ ఎక్కడ చెప్పలేదండి. తెలుసుకోండి. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? తెల్లచీరలు కట్టుకొని ముడమోపుల్లాగా అంటారు, అది ఇది అంటారు, ఎందుకంటున్నారు అట్లా?
తప్పు కదా అలా మాట్లాడటం.
సర్లేండి, మాకు ఉన్నాయిలేండి గొప్పలు, మీకే కాదు.
మీకు డైరెక్ట్గా మాట్లాడాలంటే నాతోటి ఏమైనా మాట్లాడండి మేడం. అన్నీ అంతా అటు తిప్పి ఇటు తిప్పి అంతా ఏదో ఏదో మాట్లాడతారు ఎందుకని?
సరే ఒకటి మా దేవుడి పేర్లు ఎత్తకుండా మీ దేవుని చెప్పుకోవడం మీకు చేత కాదా?
ఏం చెప్పమంటారు? అవునమ్మా, ఇప్పుడు నేను హిందువుని, నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు గుండు చేసుకున్నాను, నాకేం ఉపయోగం లేదు. అది చెప్పుకోవాలా వద్దా? మీరు ఒక చోట భోజనం చేశారు, భోజనం చండాలంగా ఉంది, పక్కకు వచ్చి బిర్యానీ తిన్నారు, అప్పుడు చెప్పుకుంటారా లేదా? చీ అనవసరంగా నేను అన్నం తిన్నాను, పస్తున్నా బాగానే ఉండేది, అది తినటం వల్ల నాకు స్టమక్ అప్సెట్ అయిందని చెప్పుకుంటారా లేదా మీరు? అట్లా ఎందుకు చెప్పుకోవడంలో నష్టం ఏంటి
అవన్నీ కాదండి. అయినా ఇవి ఇన్ని చెప్పుకుంటున్నారు కదా, ఇప్పుడు ఆ 3 మేకలు పిక్కోలను మీకు ఏం చేస్తారండి?
మేడం? మేడం మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు మేడం.
దేవుడు అంటున్నారు.
మేడం మీరు ఏదైనా ఉంటే నన్ను మాట్లాడండి, కానీ అనవసరంగా మీరు దేవుడి గురించి మాట్లాడబాకండి. అనవసరంగా మీరు కూడా శాపాన్ని కొని తెచ్చుకుంటారు.
మరి ఇంతగా మీరు మా దేవుళ్ళు అంటున్నారు, మా దేవుడి పేర్లు ఎత్తి ఇంతగా మీరు దూషిస్తున్నారు, రాళ్ళు అంటారు అన్నప్పుడు మేమనొద్దా?
మీరు కూడా శాపాన్ని కొని తెచ్చుకుంటారు మేడం. మేడం మేము మీ గురించి ఏమీ దూషించట్లేదండి. ఎగ్జాంపుల్ ఏంటనేది చెప్పాము. దేవుడు మూడు మీకులు పీక్కుడు అని అంటున్నారు. మీకు అసలు తెలుసా? మీకు విషయం తెలుసా? మీరు తెలిస్తే ఇలా మాట్లాడరు మేడం. నోటి మాటతోటే భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని కలుగు చేశాడు మేడం. కానీ నిన్ను నన్ను మాత్రం ఈ రోజున మనిషి అనేవాడిని ఆయన చేత్తో తయారు చేసుకున్నాడు అందంగా సుందరంగా, ఆయనలాగే జీవాత్మను ఊతి మనం అంతా బ్రతుకుతున్నాం. మీరు మూడు మేకలు అంటారు, ఇదంతా ఒక ప్రణాళిక మేడం. సాతాను గాడి లోకాన్ని అంతా పాడు చేశాడు. ఓకే, అప్పట్లో మేడం నిజంగానే మేడం నేను చెప్పేది నిజంగానే, ఈ లోకాన్ని సాతాను గాడు ఏళ్తున్నాడు, పాడు చేశాడు.
సర్లేండి, ఏదో ఒకటి చెప్తారు కానీ మీరు ఏమన్నా కానీ.
చనిపోయిన తర్వాత తెలుస్తుంది మేడం ఎవరు దేవుడు ఎవరు కాదనేది.
అయినా భగవద్గీతలో కూడా ఉందండి సృష్టికర్త అని.
మానవుడు చేసిన పాపాల నిమిత్తము ఈ కోళ్ళు కుక్కలు ఈ జంతువులను కోసుకుంటే సరిపోదు, ఆ రక్తంలో పరిశుద్ధత లేదని ఆయనే మానవ రూపంలో కన్యక గర్భమందు పుట్టి ఆయన 33.5 సంవత్సరాలు ఇక్కడ బ్రతికి అనేక అద్భుతాలు మహత్తర కార్యాలు చేసి ఆయన సిలువలో మరణించాడు మేడం. ఎందుకు అంటే మనుషులు చేసిన పాపాల నిమిత్తం. ఆయన పీక్కోలేక కాదు, కావాలనే అలా జరగాలని ప్రణాళిక. అందుకని ఆయన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన తర్వాత చనిపోతే తీసుకెళ్లి పాతి పెట్టారు. మూడో రోజున తిరిగి లేచాడు. మరి మీ దేవుళ్ళు ఎంతమంది ఉన్నారే, మరి ఎవరన్నా చనిపోయి లేచారా మేడం?
సర్లేండి అమ్మా, ఏదో ఒకటి చెప్తానే ఉంటారులేండి మీరు ఏమడిగినా.
అవును మేడం, ఎవరైనా మీ దేవుళ్ళు చనిపోయిన వాళ్ళు లేచారా మేడం?
మా దేవుళ్ళు గొప్పదని మాకు ఉన్నాయి, మా వాళ్ళు కూడా ఋషులు అయిపోయి.
ఒక్క నిమిషం అండి, మీరు వాస్తవం మాట్లాడండి. మీరు వాస్తవం మాట్లాడండి. మాట్లాడేసి ఎవరికి వదిలేసి మీ ఇష్టం వచ్చింది మాట్లాడితే కుదరదు మేడం. మీరు వాస్తవాలు తెలుసుకోండి.
వాస్తవమే మాట్లాడుతున్నా నేను, ఎందుకు మాట్లాడకూడదు?
ఇప్పుడు మరి మా దేవుడు చనిపోయి తిరిగి మూడో రోజున లేచాడు, మీ దేవుళ్ళు ఎవరైనా లేచారా? ఎందుకంటే ఏం మాట్లాడతారండి, లేచారా చెప్పండి?
జీవ సమాధి అయిన వాళ్ళు కూడా ఉండారండి, మేము చెప్పుకోవట్లేదే ఆ గొప్పలన్నీ.
జీవ సమాధి అయిపోతే అయిపోద్దా? తిరిగి లేవాలి కదా మేడం. మేడం జీవ సమాధి అంటే ఏంటి? ఇంకా వాళ్ళు చనిపోయారా బ్రతికారా అసలు కుళ్ళిపోయారా కూడా తెలియదు మీకు. మీరు జీవ సమాధిని మీరు వాటికి అన్ని ఖర్చులు పెట్టి ఆ టెంకాయలు కొట్టి పూలదండలు వేసుకుంటున్నారు అనవసరంగా. మా దేవుడే మీకేం పూలదండలు కొబ్బరికాయలు కొట్టమని చెప్పలేదు. తిరిగి సజీవుడిగా లేచాడు. 40 రోజులు అన్ని కనపడి వెళ్ళిపోయాడు, అందరు కనపడి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? ఆయన నేను వెళ్ళిపోతున్నాను, ఈ భూమి అంతా పాపంలోకి అయిపోయింది, నేను పరలోకాన్ని తయారు చేస్తాను, మిమ్మల్ని అందరూ నేను తీసుకుని వెళ్తాను, మీరందరూ కూడా తెలుసుకోండి, మీరంతా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను.
ఏం తీసుకెళ్తారండి పరలోకానికి?
మేడం మీరంతా కూడా
భూమి మీద పాపాలు పుణ్యాలు ఉంటాయండి. భూమి మీద మనం బతికేదాన్ని బట్టి ఉంటుంది తప్పించి ఏదో మనం ఏం చేసేసినాము
అంటే నీకు ఇష్టం వచ్చిన పాపాలన్నీ చేసి ఎవరికో ఒకరికి అన్నదానం పెట్టేది పుణ్యం అంటే కాదు మేడం.
ఏంది పాపాలండి? మీరు ప్రతి ఒక్కటి పాపం అంటారు.
మనం మేడం మేడం ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం మేడం.
ఒకసారి వినండి, ఒకసారి మీరేనండి.
చెప్పండి.
ఏంది వీకెండ్స్లో ఒక సినిమాకు పోకూడదు, ఎవరైనా మనసు బాగాలేని వాళ్ళు ఒక ఏదైనా సినిమాకు పోకూడదు, మందు తాగకూడదు, అన్ని పాపాలు అంటున్నారు. ఏం మీరు డబ్బులు ఇస్తున్నారా? మీ దగ్గర తీసుకుంటున్నాం మేము ఏమన్నా? ఎవరు డబ్బులు వాడు తాగితే మీకేం నొప్పి?
అంటే మేడం మేము డబ్బులు ఇవ్వకపోతే మందు తాగడం తప్పు కాదా మేడం?
ఆ మందు తాగినోడు ఎలా ప్రవర్తిస్తున్నాడు? భార్యను కొడుతున్నాడో, పిల్లల్ని కొడుతున్నాడో, ఎదురుంగోళ్ళు వచ్చే వాళ్ళని గుద్దుతున్నాడో, చంపుతున్నాడో, అసలు మీకు ఏమైనా తెలుస్తుందా? అంటే మందు తాగడం తప్పు కాదా? మద్యం సేవించరాదని మా బైబిల్ చెప్తుంది మేడం.
సినిమాలు కూడా తప్పేంటండి? కొద్దిసేపు మనసు బాగాలేకపోతే పోతారండి నవ్వుకోవడానికి.
అందుకనే మేడం మిమ్మల్ని తాగొద్దని ఎవరు చెప్పారండి? తాగండి, తాగి ఎగిరి చిందులేయండి మేడం. ఎవరొద్దన్నారు? ఎందుకు చెప్తున్నారు మీరు అట్లా? మేము ఎవరికైనా చెప్పాము తాగొద్దని? అవును, క్రైస్తవులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తాగరు. దేవుడు చెప్పాడు మద్యాన్ని సేవించరాదు అని. వాడి పరిస్థితి ఏంటి? తాగినోడి పరిస్థితి ఎంతసేపు ఉంటుంది ఆ కిక్కు సార్ తెలుసా? సినిమా అంటున్నారు, సినిమాలు చూడొద్దని ఎవరు చెప్పారు? క్రైస్తవులు అయితే ఎవరు చూడరు, ఎందుకంటే అదంతా ఒక నటన.
చూస్తే ఏమవుతుందండి? చూస్తే ఏమవుతుంది?
పోయి ఆ నటన్ని వాళ్ళు చూసి వీళ్ళు కూడా వాళ్ళ జీవితాలు అదే నటించాలా, వాళ్ళ కుటుంబాలు అదే నటించాలా, కాపురాలు పోగొట్టుకోవాలా, జీవితాలు నాశనం చేసుకోవాలా? ఏం మాట్లాడుతున్నారు మేడం? ఏమన్నా మాట్లాడడానికి అర్థం ఉందా?
మనసు పాడైతే కొద్దిసేపు చూస్తారండి, దాంట్లో తప్పేముంది?
అవును మేడం, చూస్తారు, కానీ చూసి వదిలేస్తే పర్లేదు. మరి దానిలాగే ఫాలో అవుతున్నారే, మరి దాన్ని ఏం చేస్తారు? ఈ
ఒకటి అయితే చెప్పండి, ఇవన్నీ కాదు.
రోజున జీవితాలన్నీ పోతున్నాయంటే సగం సీరియల్స్ సినిమాల వల్లే మేడం. తెలుసుకోండి. అంతసేపు కనుక దేవుడికి కేటాయించి మంచిగా మా చర్చికి వచ్చి బైబిల్ చదివితే జీవితాలు మారిపోతాయి.
చెప్పడానికి అన్నీ బాగానే ఉంటాయండి,
మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి మేడం.
చెప్పడానికి అన్నీ బాగానే ఉంటాయి, చెప్పడానికి అన్నీ బాగానే ఉంటాయిలేండి. అయినా మీ దేవుడేం పెద్ద తోపా?
మేడం
అందరు ఉన్నారు కదా.
మేడం
ఏం మీ దేవుడు ఒక్కటే అన్నట్టు అంతమంది చూపించుకోవాలనా?
మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు మేడం, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు మేడం.
రోడ్లంబడి తిరుక్కుంటా పాంప్లెట్లు పంచుకుంటా ఇంకేం పని లేదా మీకేమైనా? ఇంక అసలు మాకేం ఫోన్ చేయొద్దండి మీరు.
తోపా ఏంటి మేడం? ఖచ్చితంగా తోపే. ఇప్పుడు ఎవరు చేశారు? మీరు నంబర్ పెట్టారు, మీకు మాట్లాడటం చేతకానప్పుడు ఎందుకు నెంబర్ పెడతారు మేడం?
బుద్ధి లేక చేసినాంలేండి.
దేవుడు తోపా అంటున్నారు, మీకు అసలు కొంచెమన్నా ఉందా మేడం? మేనస్ ఉందా అసలు కొంచెమైనా మీకు? దేవుడు సర్వలోక సృష్టికర్త అండి, ఆయన సర్వలోక రక్షకుడు. మన పాపాలన్నింటినీ క్షమించి మన పరలోకానికి తీసుకెళ్లేది ఆయనే. ఈ రోజు నువ్వు నిజాన్ని సత్యాన్ని తెలుసుకోలేకపోవచ్చు, నువ్వు గుడ్డితనం కలిగి ఉన్నావు, నీ కళ్ళు ఉన్నాయి కానీ అవి కనపడట్లేదు, నీ మనోనేత్రాలు మూయబడ్డాయి. సత్యాన్ని తెలుసుకో. నీకు ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు. నువ్వు ఇప్పుడు ఇన్ని రోజులు నమ్మే దేవుడు ఇప్పుడు నీతోటి మాట్లాడా? మాట్లాడేవాడు దేవుడు కాడా? మాతోటి మా దేవుడు మాట్లాడతాడు, అందుకే మేము దేవుడు నమ్ముతున్నాం. మేము చెప్తే వింటాడు, ఆయన మాట్లాడితే మాకు వినపడుతుంది.
అయ్యో మీరు ఏమైనా చెప్పుకోండి అండి, మా వాళ్ళ జోలికి రావద్దు, మా దేవుడి పేర్లు ఎత్తొద్దు.
మరి అంటే మీరు మాట్లాడే మాట్లాడేసి మా జోలికి రావద్దు, మాతోటి మాట్లాడొద్దు అంటే మరి ఎందుకు మీకు చేతకానప్పుడు మాట్లాడటం చేతకానప్పుడు ఎందుకు ఇవ్వాలి మేడం నంబరు?
మీ తోపు అయితే మీ తోపు కానీలేండి.
ఎందుకు మెయిల్ పెట్టారు మీరు?
దయచేసి ఇంకా ఫోన్ చేయొద్దండి, దయచేసి ఫోన్ చేయొద్దు, మర్యాద ఉండదు ఇంకా ఫోన్ చేస్తే.
ఎందుకు మెయిల్ పెట్టారు మీరు? మేడం మీరు తెలుసుకోండి, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమైన దేవుడు ఆయనే, ఆయనే చెప్పాడు. ఫోన్ కట్ అయింది మేడం, అందుకని చేశానండి.
ఫోన్ చేయొద్దంటే మళ్ళీ మళ్ళీ చేస్తావే పనికి మళ్ళీ ఎదవా.
మేడం మీరు మర్యాదగా మాట్లాడండి మేడం, మీరు మర్యాదగా మాట్లాడండి మేడం.
చెప్తే అర్థం కదా మీకు,
మీకు ఫోన్ మాట్లాడటానికి అంత ఓపిక లేనప్పుడు ఎందుకు మీరు మెయిల్ పెడతారు మేడం?
చెప్తే అర్థం కదా మీకు.
అసలు మీ దేవుడు మీకు ఇదే నేర్పించాడా? కనీసం నేను సిస్టర్ అని పిలుస్తున్నాను, మేడం అని పిలుస్తున్నాను, మీకు కనీసం వెధవ అంటారు మేడం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇదేనా మీ దేవుడు మీకు నేర్పించింది మేడం?
మీరు ఏదంటే అది మాట్లాడుతున్నారండి, ఇంకేం చేసి పెట్టిమంటారు మీకు?
అట్లాంటప్పుడు మెయిల్ పెట్టకూడదు మేడం. ఎందుకు పెట్టారు చెప్పండి? నా టైంని మీరు వేస్ట్ చేశారా, ఇప్పుడు మీ టైం నేను వేస్ట్ చేశానా? ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? మర్యాద ఇచ్చి పుచ్చుకోండి మేడం.
మళ్ళీ మళ్ళీ చేసి విసిగిస్తారేంటి మీరు?
మేడం మీరు మర్యాద ఇస్తే మేము మర్యాద ఇస్తాం, మళ్ళీ మళ్ళీ ఎవరు చేయలేదండి. ఆ కాల్ కట్ అయింది, ఇది రెండో కాలే, మీకు ఎప్పుడు చెయ్యం మేము, మాకు అదే పని కాదు, మాకు చాలా పని ఉంది మేడం చేసుకోవాల్సింది.
అని ఇప్పుడు ఏంటి మీ బాధ? నేను చెప్పినా కదా
ఏంటని కాదు, మీరు పూర్తి చేసుకుండా మీ బాటికి మీరు మాట్లాడేసి పెట్టేస్తే ఎట్లా మేడం?
నాకు వినే ఓపిక లేదండి. మీరు ఏదేదో చెప్తారు, మీ సొల్లంతా ఇంటా కూర్చోవాలనా ఈడ?
సరే మేడం, సరే సరే మేడం, సరే మేడం, సరే మేడం, మీరు వినినా వినకపోయినా నమ్మినా నమ్మకపోయినా నేను ఒకటే మాట చెప్పేసి పెట్టేస్తాను మేడం. ఇంకెప్పుడు మీకు చేయను, మీరు కూడా ఇంకెప్పుడు మెయిల్ చేయకండి, అనవసరంగా జనాల తలకాయలు తినబాకండి.
మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమైన దేవుడు యేసుక్రీస్తు. నమ్మితే స్వర్గానికి వెళ్తారు, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు. ఇంతకు మించి నేనేం చెప్పను. ఆయన నమ్ముకోవటం వల్ల నీ కులం మారదు, నీ మతం మారదు, నీ పేరు మారదు, నీ ఊరు మారదు, నీ దేశం మారదు. నీ మనసు మార్చుకో, నీ జీవితం బాగుపడిద్ది. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను మేడం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక, నీ మనోనేత్రాలు వెలిగించును గాక, నీకు రక్షణ కలుగజేయను గాక, నిన్ను ఆయన కుమార్తెగా అంగీకరించును గాక. యేసు నామములో నువ్వు బాగుపడదు గాక. Amen. Thank you madam. Sorry.